ఇప్పుడు ఇప్పటికే సోమిరెడ్డి గారు అనునిత్యం గోవర్ధన్ రెడ్డి గారి దీని మీద, సోమిరెడ్డి గారు ఏం తెలుగుదేశం పార్టీ, ఆయన ఏమన్నా వేరే పార్టీ? అవునయ్యా, గోవర్ధన్ రెడ్డి గారు ఆ నియోజకవర్గ ఉన్నాయండి, ఒక నియోజకవర్గ కేంద్రంగా అక్కడ ఘర్షణ వైఖరి నడుస్తుంది.
స్పందిస్తున్నారు, మిగతా వాళ్ళు ఎవరు స్పందించట్లేదు. జిల్లా అధ్యక్షుడిగా చంద్రబాబు నాయుడు టార్గెట్ చేసి మాట్లాడుతున్నారు.
కాకాణి గోవర్ధన్ రెడ్డి గారు పంతొమ్మిది ఇరవై నాలుగులో చేసిన అక్రమాల మీద సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు పోరాడాడు ప్రతిపక్ష నాయకుడిగా. కాకాణి గోవర్ధన్ రెడ్డి గారిని ఆయన కేసులు పెట్టారు, శిక్ష అనుభవించాడు, వచ్చాడు. కాకాణి గోవర్ధన్ రెడ్డి గారు నిరంతరం చంద్రమోహన్ రెడ్డి గారిని బలహీనపరచాలా, చంద్రమోహన్ రెడ్డి గారిని అవమానపరచాలా, చంద్రమోహన్ రెడ్డి గారి మీద కొత్తగా కాకాణి గోవర్ధన్ రెడ్డి గారు చెప్పిన దాంట్లో ఆయన ప్రతిపక్షంలో, ఆయన అధికారంలో చంద్రమోహన్ రెడ్డి గారి మీద ఏనాడైనా ఆయన చేసిన ఆరోపణలు ఒకటైనా రుజువైనయా? ఇతర దేశాలంతా ఆస్తులు అన్నాడు, ఆయన పెట్టింది ఒకటన్నా ఐదేళ్ల అధికారంలో ఉండి ఏ రోజైనా వాటి గురించి ఏమైనా నిరూపించగలిగాడా? చంద్రమోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు జిల్లా అంతా కలిసి పోరాడారు అక్కడ. నువ్వు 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 ఈరోజు ఈ వారం రోజులు జరిగినటువంటి సంఘటనల్ని గురించి నువ్వు ఏదేదో మాట్లాడి మీరేదేదో ఊహల్లో మీరు మాట్లాడితేట కాకాణి గోవర్ధన్ రెడ్డి గారి కేసులు అందరూ కలిసే చేశారు. దాంట్లో చంద్రమోహన్ రెడ్డి గారు ఏ అయితే ఆరోపణలు చేశాడో అవన్నీ నిరూపితమైనవి. చంద్రమోహన్ రెడ్డి గారు ఏదైతే చెప్పాడో ఆరోపణలన్నీ నిరూపించాడు, ఇది చేశాడు. కాకాణి గోవర్ధన్ రెడ్డి నిన్న మాట్లాడినటువంటి భాష కూడా చాలా అభ్యంతరకరం. మీకు నేను నేరుగా చెప్తున్నా ఈరోజు మీడియా ద్వారా, గతంలో నేనే ఫోన్ చేసి మాట్లాడా, ఆయన అధికారంలో ఉన్నప్పుడు, మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, మీ భాష కరెక్ట్ కాదు, మన జిల్లా దీంట్లో కరెక్ట్ కాదు, వ్యక్తిగతంగా మరీ దిగజారి మాట్లాడుకోవడం అంటే నేను ఎందుకు చెప్పానంటే పరిధులు దాటిపోయి ఆ రోజు కూడా చంద్రమోహన్ రెడ్డి గారి కుటుంబానికి నేనే ప్రెస్ మీట్ పెట్టా ఇక్కడ, వాళ్ళ తల్లి గురించి వారి కుటుంబం గురించి మాట్లాడినప్పుడు ఆమె ఒక నల్లపురెడ్డి కుటుంబం నుంచి వచ్చిన ఆడబడుచు, గౌరవంగా బతికినటువంటి కుటుంబం, వ్యక్తిగతం పోరాటం, కేసులు, కొట్లాటలు, అవినీతి గురించి మాట్లాడుకోవడం అవి వేరు. కానీ మన జిల్లాకు ఒక సాంప్రదాయం ఉంది. నెల్లూరు జిల్లా అంటేనే ఒక గౌరవప్రదమైన రాజకీయాలు నడుపుతారనేటువంటిది మేమందరం మాట్లాడాం. అజీజ్ గారు ఆ రోజు మొత్తం మన జిల్లాలో అందరం కూడా స్పందించాం. జగన్మోహన్ రెడ్డి అట్టగాక ఎట్ట చెప్తాడు? జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి కుటుంబం వివేకానంద రెడ్డిని హత్య చేసి నారాసుర రక్త చరిత్రని సాయంత్రానికి చెప్పి ఉదయం గుండెపోటని మధ్యాహ్నం అనుమానం వచ్చింది, సాయంత్రానికి నారాసుర రక్త చరిత్ర అన్నారు. ఐదేళ్లు ముఖ్యమంత్రి ఉండి తన కుటుంబానికి, తన అన్నకి జీవితాంతం ఊడిగం చేసిన వివేకానందరెడ్డి మర్డర్ కేసు సిబిఐ ఎంక్వైరీలకి లేకపోతే ఏ ఎంక్వైరీలు కూడా వద్దని పోరాటం చేసిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. రాయలసీమ ద్రోహి ఎవరైనా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి. ఒక పరిశ్రమ కానీ, ఒక టీఎంసీ నీళ్లు కానీ, ఏ జిల్లాకైనా తాగునీరు కానీ ఏం చేశాడో చెప్పే ధైర్యం ఉందా వైఎస్ఆర్ పార్టీకి, జగన్మోహన్ రెడ్డికి? మేము చర్చకు సిద్ధం. నలభై మూడు సంవత్సరాల తెలుగుదేశం పార్టీ ఈరోజు హంద్రీ నీవా అయినా, గాలేరు నగరైనా, తెలుగు గంగ అయినా ఏ జిల్లాకి ఏం చేశామో చెప్పేదానికి తెలుగుదేశం పార్టీ సిద్ధం. జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడో చెప్పేదానికి ఏమైనా ఉందా అని అడుగుతున్నాం. వాళ్ళు అట్టగాక ఎట్ట చెప్తారయ్యా? పింక్ డైమండ్ అన్నారు, ఐదేళ్లు ముఖ్యమంత్రి గుండి కేసులు మూసేశారు. యాభై ఏడు మంది కమ్మ కులానికి డిఎస్పీలకి ప్రమోషన్ అన్నారు, మూసేశారు. పోలవరంలో దిక్కులేని అవినీతి అన్నారు, ఏ ఇది లేదు, పోలవరాన్ని కుంగతీయడం తప్పితే. మొత్తం అమరావతి ఏం చెప్పారు? మూడు రాజధానులు అన్నారు, మేము అమరావతికి వ్యతిరేకం కాదన్నారు. మళ్ళీ మేము అమరావతికి మా పార్టీ వ్యతిరేకం కాదని ఓడిపోయాక చెప్పారు. నిన్నటి రోజున మునకలో అమరావతి కడుతున్నారని చెప్పి నువ్వెందుకు ఇల్లు కట్టుకున్నావాడ? రోజుకో డ్రామా, రోజుకో వేషం వేసేటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. కేవలం అబద్ధపు ప్రచారం, విష ప్రచారం, అభూత కల్పనలతో ఈ ప్రభుత్వం మీద ఒక చెడు ప్రచారాన్ని నిర్వహించడమే కార్యక్రమంగా జగన్మోహన్ రెడ్డి గారు పెట్టుకున్నారు. ఎందుకు రాలా? ఒక్క పరిశ్రమ ఎందుకు రాలా? ఉన్నాయన్నీ ఎందుకు వెళ్ళిపోయినాయి? భారతదేశంలోనే హైయెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ఎలా తేగలిగారు చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, కూటమి ప్రభుత్వం? వైఎస్ఆర్సీపీ విష ప్రచారం తప్పితే ఏమీ లేదు. ఇప్పుడు భోగాపురం ఎయిర్పోర్టు ఐదేళ్లు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉండి అక్కడ అన్నీ చేస్తే ఏం మాట్లాడాడు జగన్మోహన్ రెడ్డి గారు? ఎంత యాపక తిన్నాడు వాళ్ళని? భోగాపురం ఎయిర్పోర్ట్ ఆయన చేసుంటే ఆయన ఓపెన్ చేసి పోయి ఉండొచ్చు కదా. పద్దెనిమిది నెలలు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ టార్గెటెడ్గా టైం లైన్ పెట్టి ఎయిర్పోర్ట్ని పూర్తి చేశాం. వైజాగ్ ఒక పారిశ్రామిక కేంద్రంగా, ఒక IT కేంద్రంగా తీర్చిదిద్దేదానికి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అక్కడ అవసరం కాబట్టి ఈ ప్రభుత్వం పద్దెనిమిది నెలల కాలం పోలవరం, వైజాగ్ ఎయిర్పోర్ట్, తన జిల్లాలో కడపలో ఆయన తండ్రి పేరు వైఎస్ఆర్ కడప జిల్లా స్టీల్ ప్లాంట్ పెట్టావా ఐదేళ్ళు ముఖ్యమంత్రిగా? ఆయన నాయన ఒక శంకుస్థాపన, ఈయన ఒక శంకుస్థాపన. ఐదేళ్ళు సొంత జిల్లాలో ఒక చిన్న స్టీల్ ప్లాంట్ పెట్టలేని నాయకుడు ఆయన ఉద్ధరించాడంట. అందువల్ల వాళ్ళు చెప్పే వాటన్నిటికీ సమాధానాలు చెప్పుకుంటూ పోతే వారాలు నెలల తరబడి కూడా చాలు.
నమస్తే. ఇది Time nine Telugu.